నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువుగారు, మనకి పిల్లల్ని తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో వాళ్ళని చదివించాలని అనుకుంటారు. కానీ ఎంత కష్టపడినా కూడా పిల్లలకి వాళ్ళు కొన్ని కొన్నిసార్లు చెప్తారు కూడా, నేను చదివింది ఏది నాకు గుర్తు రావడం లేదు, నాకు గుర్తు పెట్టుకుందామని నేను ఎంతో కష్టపడుతున్నాను, కానీ అంత జ్ఞాపక శక్తి నాకు రావడం లేదు అని చెప్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నైట్ అంతా కష్టపడి చదువుతారు ఎగ్జామ్స్ కోసం, పగలు రాత్రి అని తేడా లేకన్నా, అయినా కూడా పరీక్ష సమయం వచ్చేసరికి దాన్ని మేము మర్చిపోతున్నాము అని చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి వారికి అసలు ఏదైనా ఒక రెమెడీ ఉందంటారా? వీరు దీన్ని చేయడం ద్వారా వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కానీ, లేకుంటే వారు ఏదైనా చదివింది గుర్తు పెట్టుకోవడానికి కానీ, లేదంటే అసలు క్లాస్ రూమ్స్లోని టీచర్స్ చెప్పిందైనా సరే వాళ్ళ జ్ఞాపకం ఉంచుకొని అది ఎప్పుడైనా సరే అడిగితే చెప్పగలిగే విధంగా ఉండేటట్టు ఒక్క రెమెడీ చెప్పండి గురువుగారు.
అలాగే అమ్మా. చాలామంది స్టూడెంట్స్ పాపం కష్టపడి చదువుతారు, మర్చిపోతారు జ్ఞాపకం శక్తి లోపాల వల్ల, వాళ్ళ జన్యు లోపాల వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల. అయితే కొంతమందికి మా చురుకుదనం ఉండదు, స్పీడ్ ఉండాలి చదువు విషయంలో. సో డల్గా ఉంటున్నాడండి అని చెప్పేసి ఆ మంత్రగడని ఈ మంత్రగడ దగ్గరికి అని తీసుకెళ్ళేసి అక్కడ మంత్రాలు తాళ్ళు అవి కడతా ఉంటారు, పూజలు అవి చేస్తూ ఉంటారు. అలాగే మనకి బాసరలో సరస్వతీదేవి గుడిలో వసంత నవరాత్రుల్లో వసంత పంచమి రోజున నాలుక మీద బీజాక్షరాలు రాసినట్టుగా అక్కడ చాలా తయారైపోయింది.
అవును, దాంతోపాటు ఒకటి కూడా విన్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ అభ్యాసం అయిపోయిన వాళ్ళకు కూడా అక్కడ తీసుకెళ్లి మళ్ళీ అక్షరాభ్యాసం చేయిస్తారు. చదువు రాని వారికి ఎంత పెద్దవాళ్ళు అయిపోయినా కూడా వెళ్ళి చేయించుకోవచ్చు అని వింటున్నాను. ఇది కరెక్టే అంటారు? అంటే ఒక్కసారే చేస్తారని తెలుసు, పుట్టిన పిల్లవాళ్ళకి ఒక్కసారి అభ్యాసం చేస్తే సరిపోతుంది అంటారా, లేకుంటే ఇలా రాకపోతే మళ్ళీ చేయించాలంటారా?
ఒక్కసారి చేస్తే చాలు. మామూలుగా చేయని వాళ్ళు లక్షల మంది ఉంటారు, వాళ్ళందరూ చదువు రావట్లేదా? డబ్బులు సాగుతున్నాయి, ఆ చేసేవాళ్ళు వాళ్ళకి తారసపడుతున్నారు కాబట్టి మళ్ళీ చేయిస్తున్నారు రెండోసారి మూడోసారి అని, బాగానే ఉంది. అయితే ఈ రెండోసారి చేయించినప్పుడు మరి అక్కడ వాళ్ళకి డబ్బులు ఇస్తాం అంతా బాగానే ఉంది. మొట్టమొదట చేసినప్పుడు బాగానే చేయించాం. ఒకసారి రెండోసారి అని కాదు అక్కడ అర్థం. అక్కడ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, నాలికని బయటకు తీసి బీజాక్షరం నాలిక మీద రాస్తారు, ఐం బీజం అని. అది నిజంగానే ఏ గంటను తీసి దాంతో ఇలాగ నాలికని రాస్తే ఆ కాలంలో ప్రాచీన కాలంలో అలా ఉండేది, కాల్చి నాలికని కాల్చి ఆ బీజాలు రాసేవారు. ఇప్పుడు అలా కాదు కదా, స్మూత్గా మనకి మంత్రోపదేశం చేసేస్తున్నారు, చేసేసుకో మంత్రం అంటున్నారు. కాబట్టి ఈ యొక్క మనిషికి కావలసినది ఏమిటంటే జ్ఞాపకం శక్తి కావాలి. సో సరస్వతి అంటే ఎవరంటే ఇచ్ఛాశక్తి. ఆమె ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి ఇచ్ఛాశక్తి పార్వతి. ఆమె శ్యామల, ఆమె రాజరాజ శ్యామల. తర్వాత ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి సరస్వతి. తర్వాత ఈ క్రియాశక్తి అంటే ఎవరు? లక్ష్మీ తల్లి. కాబట్టి ఎవరికైనా సరే మనము ఇప్పుడు అక్షరాభ్యాసం రాయించేటటువంటిది జీవితంలో జరిగేటటువంటి ఎన్నో వేడుకల్లో ఇదొక వేడుక అనమాట. చిన్నప్పుడు ఉయ్యాల వేస్తాం, అన్నప్రాసన చేస్తాం, అలా ఇప్పుడు పెద్దడయ్యాడని పంచె కడతాము, అలాగే ఓణి వేస్తారు ఆడవాళ్ళకి, తర్వాత ఉయ్యాల్లో వేస్తారు. ఉయ్యాల్లో వేసినప్పుడు ఇప్పుడు ఇంకేమైపోయిందంటే తను పెళ్ళిడికి వస్తున్నట్టే, విద్యాభ్యాసానికి వచ్చేసాడు అని అర్థం. ఇక ఈ కుర్రాడు వాడికి చదువు అబ్బట్లేదు. అప్పుడు ఏం చెప్తున్నారు, బయ నాలుగు బయటికి తీసి బీజం ఐం బీజం అని రాసి మళ్ళీ దాన్ని వెనక్కి తోసేస్తున్నారు. లేకపోతే అంటుకున్న దాన్ని ఇలా పగలగొట్టి దాని మీద రాస్తారన్నమాట, నాలుక మీద అట్ల కాడ కాల్చేసి. ఇది బీజాలు రాసేటటువంటి ఉద్దేశం. దీన్ని రాయడం వల్ల సరస్వతీదేవి కరుణిస్తుందా అండి అని అంటే చదువుతారు కదా, అట్లీస్ట్ కొంచెం డిసిప్లిన్ అన్న వస్తుంది కదా. మరి వేరే బయట అయితే ఇక్కడ ఏమవుతుంది, ఆ డిసిప్లిన్ కూడా రాదనమాట. ఇప్పుడు మనం సామే బసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి అని అన్నారు. అంటే నాలుక మీద మనకు కూర్చుంటుంది సరస్వతీదేవి. తిష్టంతు తిష్టంతు అంటే కూర్చుంటుంది. అదే సరస్వతి అమ్మవారు మనకి మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా పుట్టారు. పుట్టి ఈ ఆర్గళా స్తోత్రంలో ఉంటుందన్నమాట ఇదంతా కూడా, ఏ విధంగా అమ్మవారు చంపారు ఏంటి అన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులంతా కూడా గతములో చిన్నప్పుడు చేయించుకోనటువంటి వాళ్ళు పెద్ద అయిన తర్వాత చేయించుకుంటే చదువు వస్తుంది అనేది మూఢనమ్మకం. అదే మొదటిసారి వాళ్ళు చిన్నప్పుడు అన్నప్రాసన రోజున ఆవకాయ పచ్చడంతా పెట్టారు అన్నట్టు కాకుండా ఆవుప్రాసన రోజున ఎలాగో అన్నం ముట్టించడానికి తీసుకెళ్తారు కదా పిల్లల్ని, అక్కడ మనము ఈ యొక్క పూజ చేసుకోవచ్చు అనమాట. ఏంటది? ఈ యొక్క saraswathi puja. ఓం యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకరా యా శ్వేత ప్రమాసని యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ.
ఈ విధంగా ఆ సరస్వతి తల్లిని మనం ఆరాధించి ఆ కుంకుమార్చన చేసుకొని స్నానం చేసి తెల్లవారుజామున అంతా కూడా అమ్మవారికి ఉపవాసం ఉండి ఆ జగజ్జనని మనం కొలుచుకోవడం ద్వారా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు కూడా వశమైపోతారమ్మా మనకి.
గురువుగారు, మరి ఇప్పుడు నార్మల్గా చూసుకుంటే ఇప్పుడు పిల్లలకి చదివింది గుర్తుండాలి అని అనేసి మరి కొన్ని రెమెడీస్ చెప్తాం, కానీ పిల్లలు చెయ్యకపోతే అప్పుడేం చెయ్యాలంటారు?
పిల్లల తల్లిదండ్రులు చేయాల్సిందే, ఎవరో ఒకళ్ళు చేయాలా
తల్లిదండ్రులు మరి తల్లిదండ్రులు చేస్తే వీళ్ళకి ఫలిస్తుంది అంటారా?
ఫలిస్తుంది.
ఓకే.
మొట్టమొదట చిన్నపిల్లలు కాబట్టి, పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళ పూజ వాళ్ళే చేసుకోవాలి, తల్లిదండ్రులు చేసిన పనికిరాదు. కాబట్టి నిత్యము కూడా హయగ్రీవ స్తోత్రము, దక్షిణాదే స్తోత్రము, తర్వాత దక్షిణ హయగ్రీవ స్తోత్రము అండ్ ఈ యొక్క పిల్లలకి విద్యాభ్యాసానికి సరస్వతి అమ్మవారిని కూడా ఓం ఐం సరస్వతి అయి నమః, ఓం ఐం వదవద స్వ వాగ్వాదిని దేవ్యై నమః స్వాహ అంటూ హోమాల్ని, ఆ యొక్క సరస్వతి నామ జపాల్ని, హయగ్రీవుడి యొక్క స్తోత్రాల్ని, అలాగే దక్షిణామూర్తి యొక్క హోమాల్ని, స్థా స్తోత్రాల్ని చదవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయమ్మా. మనకి సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి మరి చే చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. వాళ్ళంతా కూడా అక్షరాభ్యాసాలు చేయట్లేదు కదా అంటే, వాళ్ళు అలాంటి వాళ్ళకి చదువు రాలేదా అంటే చదువుకి దీనికి సంబంధం ఉండదమ్మా. వీళ్ళు అలా దొంగ మాటలు చెప్తారు పంతుళ్ళు వాళ్ళు. మామూలుగా ఏంటంటే చదువు అనేటటువంటిది కృషితో నాస్తి దుర్భిక్షం, బాగా చదవాలి, దేవుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి. అండ్ గురువు గురువు అంటే ఏంటంటే మనకి డిసిప్లిన్కి మారు రూపం ఆయన. సో ఆ విధంగా ఎవరైతే చేయలేకపోతున్నారో ఈ తల్లిదండ్రులు, పిల్లలు ఎవరైతే విడివిడిగా చేయలేకపోతారో అటువంటి వాళ్ళు ఈ యొక్క తల్లిదండ్రులు చే ఏం చేయాలండి వీళ్ళు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఓం అశ్వత్థాయ నమః అని చెప్పే మంత్రంతో వీళ్ళు కనుక రావి చెట్టు చుట్టూ నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసినట్లయితే తగ్గిపోతుంది. అలాగే రెండవది మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పుష్పాలు ఉన్నాయి. ఆ పుష్పాలను తీసుకెళ్లి జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర పెట్టినా కూడా మీకు మంచి జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క రాసుల వారంతా కూడా మనం అనుకున్న పని అనుకున్నట్లు జరగాలంటే స్వామి వారిని సూక్ష్మ శరీరంలో మనం భావించాలి, పూజించాలి. అంతేకాని స్వామివారు లేరు కాబట్టి మనకేం పర్వాలేదు అలాంటి నెగిటివ్ సోర్సెస్, నెగిటివ్ థింకింగ్ రాకూడదమ్మా.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. అయితే చిన్న పిల్లలకి వారు చదివింది గుర్తుపెట్టుకోవాలి అన్న సరస్వతీదేవి వారిని కనురి సారీ రిపీట్ రిపీట్ సరస్వతీదేవి వారిని కరుణించాలి అన్నా కూడా చాలా చక్కటి రెమెడీని అయితే వివరించారు. వాళ్ళ పిల్లలనైనా చేపించవచ్చు, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులైనా చేయొచ్చు అని చెప్పారు. చాలా చక్కగా ఉంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.